నూతన సంవత్సరం జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్ సందర్భంగా మార్కాపురం జిల్లా రాచర్ల మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ వెంకటరామిరెడ్డికి ఉపాధి హామీ పథకం ఏపీఓ మహాలక్ష్మి, ఉపాధి హామీ పథకం సిబ్బంది శాలువా, పూలమాలతో ఘనంగా సన్మానం చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా G S W S deputy M P D O Srinivas Kumar, deputy M P D O వెంకటేష్లను కూడా శాలువాలు, పూలమాలతో సత్కరించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఇదే సందర్భంలో మండలంలోని వివిధ సచివాలయాలకు చెందిన పంచాయతీ సెక్రటరీలు, డిజిటల్ అసిస్టెంట్లు ఎంపీడీఓ వెంకటరామిరెడ్డికి, డిప్యూటీ ఎంపీడీఓ వెంకటేష్కు, జీఎస్డబ్ల్యూఎస్ డిప్యూటీ ఎంపీడీఓ శ్రీనివాస్ కుమార్కు శాలువాలు, పూలమాలతో ఘన సన్మానం చేసి జనవరి రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ వెంకటరామిరెడ్డి మాట్లాడుతూ, మండలంలో సచివాలయ సిబ్బంది అంకితభావంతో విధులు నిర్వర్తిస్తూ ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని సూచించారు. సమిష్టి కృషితో రాచర్ల మండలాన్ని ఆదర్శ మండలంగా, స్వర్ణ మండలంగా తీర్చిదిద్దాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో M P D O Venkataramireddy, deputy M P D O Venkatesh, G S W S deputy M P D O Srinivas Kumar, ఉపాధి హామీ పథకం ఏపీఓ మహాలక్ష్మి, ఉపాధి హామీ పథకం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.